ఈ నువ్వులని ఎండబెట్టి దాదాపు పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజుల పైన అవుతుంది కావచ్చు, నేను కరెక్ట్ లెక్క పెట్టలే, కాకపోతే పన్నెండు రోజుల పైన అవుతుంది. సో బాగా ఎండిన తర్వాతనే మనం అయితే దులపాలి. బాగా ఎండినాక దులిపితేనే ఆ నువ్వుల గిల్ల ఉంటుంది కదా కాయ, అది అనేది మంచిగా పగిలి అందులోకి చిత్తులు అయితే బయట రాలుతాయి. నువ్వులు అయితే ఈ విధంగా దులుపుతారు. మీరు ఎవరైనా నువ్వులు కొత్తగా సాగు చేయాలి అనుకునే వాళ్ళు నా నువ్వుల గురించి ప్రతి వీడియో కూడా నా వీడియో నా ఛానల్లో ఉన్న వీడియోలు స్టార్టింగ్ అంటే నువ్వులు అలికినప్పటి నుంచి చివరి వరకు నువ్వులు కోసి ఎండబెట్టి దులిపి నువ్వులు తీసుకుపోయే వరకు ప్రతిదీ కూడా నా ఛానల్లో వీడియోలు ఉన్నాయి. కావాలంటే ఎవరైనా చూసుకోవచ్చు. సో ఇట్లయితే దులుపుతాము. సో బండ లేని వాళ్ళు అయితే చేనులోనే ఆరబెడతారు, చీరలు వరిసి. చీరలు లేకపోతే పట్టాలు ఇట్లా పరుచుకొని చేనులోనే ఎండబెడతారు. బాగా ఎండాలి, బాగా అంటే కనీసం పది రోజుల పైన ఎండాలి. ఎండితేనే నువ్వులు అనేది బాగా ఎండుతుంది. ఇప్పుడు ఈ మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి ఇది చిల్లర ఖాతాది. ఈ చిల్లర ఖాతా ఏంటంటే ఉత్తగానే ఆరుతాయి. అంటే ఆరుతాయి అంటే ఇట్లా మనం నువ్వులని లేపితేనే ఎండినాక నువ్వులు అనేటివి కింద రాలిపోతాయి. మన జలఖాత అంటారు కదా, అది కుచ్చులు కుచ్చులు కాస్తుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది దానికి. సో అవైతే ఇంత తేలికగా అయితే రాలే, అవైతే కొంచెం గట్టిగా కొట్టాలి చేతులతోటి. సో ఇవి చిల్లర ఖాతా కాబట్టి ఈజీగానే రాలిపోతుంది. సో మేమైతే ఎప్పుడు ఇవే నువ్వులు సాగు చేస్తాము, తెల్ల నువ్వులే. మా సైడ్ ఎక్కువ ఎక్కువ కాదు, మొత్తం తెల్ల నువ్వులే సాగు చేస్తారు. నల్ల నువ్వులు అయితే మా సైడ్ అసలు పెట్టరు. మేమైతే ఈ విధంగా పొతం చేసుకుంటాము. సో మీరు ఏ విధంగా పొతం చేస్తారు అనేది కింద కామెంట్లో పెట్టండి. అట్లా దులిపిన తర్వాత ఏమవుతుందంటే మనం దులిపేటప్పుడు కట్టెలు ఇరిగిపోతాయి కదా, నువ్వుల కట్టెలు ఆకు అంత రాలిపోతుంది. వీటిని వేరు చేయాలి. తుక్కంత ఎదురు ఒక సైడ్కు పక్కకు వారేయాలి. మంచి నువ్వులు అనేది అట్లనే ఉంచేసి ఈ విధంగా అయితే మొత్తము ఎదుర్కొని పొల్లు కట్టెలు అన్నీ కూడా పక్కకు వాడేస్తాము. పాడేసిన తర్వాత అవి ఏం చేస్తామంటే మొత్తము నూకాలి. బండ మొత్తం చీపురుతోటి నూకేసి దాని తర్వాత ఒక నాలుగు కుప్ప చేసి గాలికి పడతామన్నట్టు. ఇక ఇట్లా బండ మొత్తం నూకి కుప్ప చేసి గాలికి పట్టినామంటే పొతమైనట్టే నువ్వులు. ఈ పొతమైన నువ్వులని తీసుకుపోయి అమ్ముకున్నాడే. ఈ గాలికి పోసేటప్పుడు ఇట్లా జల్లెడతోనే పట్టుకోవాలి. జల్లెడతోనే పట్టుకుంటే ఏమవుతుందంటే మనము ఎంత ఎదిరినా కూడా గెల్ల ఉంటుంది కదా, ఆ గెల్ల గిన ఉంటే జల్లెడలోనే ఆగిపోతుంది అన్నట్టు. మనము ఆ నువ్వుల గెల్ల అంటే నువ్వులది కాయ, ఆ నువ్వుల కాయ ఏమవుతుంది అంటే మనం గాలి కోసేటప్పుడు అది గాలి కొట్టుకపోదు, అది వెయిట్ ఉంటుంది కాబట్టి జల్లెడలు ఉండిపోతుంది. ఆ జల్లెడకున్న రంధ్రాల నుంచి ఈ సన్నపు రొల్లు కానీ తుక్కు కానీ సన్న సన్నపుది గాలి కొట్టుకపోయి నువ్వులు అనేటివి మనకు ఒక్కదాగానే ఇట్లా రాశి లెక్క కింద పడిపోతాయి. కాబట్టి మనం జల్లెడతోనే పట్టుకోవాలి. కొంతమంది తెలంగాణలో సాటతో పట్టుకుంటారు. సాటతో పట్టుకుంటే ఏమవుతుందంటే ఆ నువ్వులది కాయలు దొడ్డు కట్టే అంతా కూడా మన నువ్వులు రాశిని పడిపోయి అట్లనే ఉంటాయి. అవి గాలి కొట్టుకపోవు కాబట్టి డైరెక్ట్ నువ్వులను పడే అవకాశం ఉంటుంది. అందుకోసమని జల్లెడతోనే మనము గాలి కోసుకోవాలి నువ్వులని. అట్లా కోసుకుంటే తుక్కు ఒక సైడ్ వెళ్ళిపోతుంది, దొడ్డు కట్టెలు పొల్లు అనేది జల్లెడలు ఉండిపోతుంది. మనకు మంచి నువ్వులు అనేటివి బండ మీద అట్లనే కింద ఉంటాయి. ఇక ఈ నువ్వులని మనం సంచులలో నింపి తీసుకుపోయి అమ్ముకునే అమ్ముకుంటే పైసలు వస్తాయి. సో ఈ విధంగా అయితే మేము పొతం చేసుకుంటాము. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఇంకో వీడియో తోటి మళ్ళీ కలుస్తాం.